పెద్ద మనిషి, ఇప్పుడు రుణమాఫీ గురించి చాలా మంది కాలేదు అని అంటున్నారు. మీ ఊరికి వచ్చేసరికి మీకు ఎంత లోన్లు ఉన్నాయి, అయిందా కాలేదా?
ముఖ్యమంత్రికి మా ఊరు ఈ ఊరు అని ఉండదు, అందరూ అంతా ఒకటే. ఈ ఊరుకో తీరుగా ఆ ఊరుకైతే ఇప్పుడు నీకు ఇద్దరు పిల్లలు పుడతారు, ఓ పిల్లని అక్కడ గోడ దాపన పెట్టి ఓ ఇక్కడ పెట్టి కనువలు ఊరుకుంటారు, కనువలు కేకే అని ఏడవరా? ముఖ్యమంత్రికి అట్లా ఉండదు. అంతా ఏ చేయవచ్చినా కానీ న్యాయం చేయవలసిందే అందరికీ. రాష్ట్రం మొత్తం మీద ఆయనే పిల్లలు అవుతారు. చెడు చేసినా మంచి చేసినా ఆయనే పిల్లలే అవుతారు, అంతే కదమ్మా.
రుణమాఫీ అయిందా మీకు?
రుణమాఫీ నాకేంకేం కాలేదు.
ఏం చెప్తారు బ్యాంక్లో పోతే ఏం చెప్తున్నారు?
నేను బ్యాంకులోకి ఎందుకు పోవాలి? బ్యాంకులో మేము రాసిచ్చి వచ్చినాం, మేము పద్దాళ్ళ వచ్చినాం. ఇంకా ఆయన ఇడిచిపెడతాడా మాకు? బ్యాంక్ కూడా ఎవడు ఆయన ఇడిచిపెడతాడా? ఎవడు ఇడిచిపెట్టాడు? కాకపోతే గొర్రెనో బర్రెనో లేకపోతే ఏదైనా పట్టుకొని పోతాడు.
అంటే ఇప్పుడు అగ్రికల్చర్ ఆఫీస్ దగ్గర పోతే కనుక మీకు రాలేదా?
నేను ఈవకు ఫోన్ చేసిన, ఆయా మాకు లిస్టు మొన్న వచ్చిన లిస్ట్ అన్నాడు, ఆ లిస్టు రాలేదు అన్నాడు. అయ్యా అంతా కలిపి వచ్చింది అన్నాడు. ఇంకా నాయన మీ మీ సుట్టు ఎవరు చెప్తుంది, మేము రుణం తెచ్చుకున్నదే తప్పు మేము అనుకున్నాం.
ఎంత తీసుకున్నారు?
నేను లక్ష ఇరవై ఉండ లక్ష ఇరవై అంటే నేను ఫస్ట్ ఇరవై తీసుకున్నా, ఇరవైకి మళ్ళీ మిత్తి కట్టిడు, మిత్తి కలిపి నాకు ఇచ్చిండు, మళ్ళీ ఇచ్చిండు, మళ్ళీ ఇచ్చిండు, మళ్ళీ ఇచ్చిండు, ఇచ్చిండు.
లక్ష ఇరవై. అంత కలిపి లక్ష ఇరవై. మీకైందా ఇంతకీ రుణమాఫీ? మీరెంత మీకు రుణమాఫీ మీరెంత తీసుకున్నారు?
లక్ష.
లక్ష రూపాయలు. అంటే ఎందుకు అంటే మీరు పోయి బ్యాంకులో అడిగినప్పుడు కానీ ఈవోకి ఫోన్ చేసినప్పుడు ఏం చెప్పారు?
మేము బ్యాంకులో అడగాలి, ఏమని అడిగితే మీకు ఆధార్ అది రేషన్ కార్డు లేదు కాబట్టి తర్వాత చూద్దామన్నాడు అంతే.
అంటే రేషన్ కార్డు ఏం అక్కర్లేదు, పట్టదారు పాస్ పుస్తకం ఉంటే చాలని చెప్పారు కదా.
ఇంకా అవన్నీ గవర్నమెంట్ ప్రకటనలు కానీ మనకు అవన్నీ తెలియవు కదా. వీళ్ళు ఏవో అయితే అన్నాడు, రేషన్ కార్డు లేకపోతే తర్వాత చూద్దామన్నాడు అంతే.
ఎందుకంటే అబద్ధం చెప్తున్నారు? చెప్పలేక చెప్పలేక ఎందుకు భయపడుతున్నారు రైట్లు ఎవరైనా? అంటే మేము జస్ట్ రాకుండా కూడా వచ్చిందని చెప్తుంటే పాపం మీలో భయం భయం కనిపిస్తుంది నాకు.
ఏం భయం ఏం లేదు, భయం ఏం లేదు.
ఎంత తీసుకున్నావు?
తొంభై ఐదు వేలు తీసుకున్నాం. కా
తొంభై ఐదు వేలు. మరి ఎందుకు రేషన్ కార్డు ఉందా?
ఉంది ఉంది కాలేదు మరి ఎందుకో
మరి ఉన్నాక కావాలి కదా. అడిగినరా మరి మీ ఈవోని అడిగిరా?
అడిగితే అవుతుంది అని అన్నాడు.
అవుతుంది అన్నాడా? వీళ్ళు బ్యాంక్ వాళ్ళు ఏమన్నారు? లిస్టులో రాలే పేరు రాలేదా?
రాలేదు రాలేదు.
మీకు అయిందా?
మాకేం కాలేదమ్మా, మాకు రేషన్ కార్డే లేదు. రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి అయిందంట, రేషన్ కార్డు లేని వాళ్ళు ఇంకా మేము ఇందులో వచ్చినాం. ఏం చేయాలి?
ఎంత తీసుకున్నారు మీరు బ్యాంక్లో?
లక్ష నలభై ఉన్నాయి, మా వాడిని తొంభై ఉన్నాయి, ఇద్దరు కాలేదు.
ఇద్దరు కాలేదా?
మేము మొన్ననే రెండు లక్షలు కట్టినాము. మా పెద్దవాని పేరు మీద ఉన్నది. రెండు లక్షలు కడతాం, ఆడు లక్షలు కట్టి ఇంకా తీసుకొని ఇంకా భూమి చేసుకొని పోయిండు.
ఉమ్, ఏం- అదే అర్థమైందా?
అదే మీ ఇద్దరం భార్య భర్త కానీ మాకు ఈమెకు లక్ష నలభై ఉన్నాయి, మా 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 కొడుకు తొంభై వేలేమా మిర్చి కట్టినా నాకు మాపు కాలే, రేషన్ కార్డు లేవు మాకు, ముగ్గురు మా ఇంట్లో రేషన్ కార్డు మొదలు లేవు.
అంటే ఇప్పుడు రేషన్ కార్డు లేదని ఇప్పుడు మా మాఫీ కాలేదంటనా?
పదిహేను అవుతుంది.
మాపు కాలేమ్మా, రేషన్ కార్డు లేదు, ఏం చేస్తాము, ఆ పరిస్థితి తెలియదు.
కాలేదు. ఉన్న వాళ్ళకి అవుతున్న లేనోనికి ఏం లేనే లేవు.
ఉన్నానికి అయితేనే లేననికి లేదు.
లేనోనికి లేనే లేవు. ఎడ్డి సస్తున్నాం మేము అదికినాక.
చెప్పమ్మా, ఏం పేరు?
కలమ్మ.
కలమ్మ, ఎందుకు మీకు రుణమాఫీ కాలేదా?
ఏమో పేరు అంట తప్పు ఉందంటమ్మా.
పేరు తప్పు ఉందన్నారా?
ఇద్దరివి లింకు చేసుకోవాలా అంటారు పేరు.
ఇప్పుడు నీకు మీ భర్త పేరు మీద ఇద్దరికి ఉందా?
ఇద్దరికి ఉంది, ఇద్దరికి కాలే.
ఎంత తీసుకున్నారు గుర్తులేదా?
యాభై వేలు తీసుకున్నాం. మా ఆయనకేమో లక్ష ఇరవై ఉంది.
మరి అవుతుందని చెప్తున్నారా ఇంతకి?
ఇంకేమో అమ్మా, ఇంకేమో తెలియదు, ఇంకా తెలియదు.
తెలియదు. పెద్ద మనిషి మీకైందా?
కాలే మేడం,
కాలేదా? ఎంత తీసుకున్నారు?
నాకు అరవై వేలే ఉండే మేడం.
అరవై వేలు ఉంది కదా. మరి ఈవో దగ్గర కానీ బ్యాంక్ దగ్గరకు పోయినప్పుడు మీకు ఒక నోడల్ ఆఫీసర్ పెడతామని చెప్పారు కదా, ఏమన్నారు వాళ్ళు?
ఇంకా వాళ్ళు బయటనే తెలుసుకో మా తాన వద్దన్నారు మేడం. పిల్ల ఆఫీసరు బయటకు మీ ఊళ్ళకి వస్తారు, చూసుకోరు, అడుక్కోరు, ఏదో ప్రాబ్లం అన్నారు.
పెద్ద మనిషి మీరు తీసుకున్నారా? మీరు తీసుకున్నారు.
తీసుకున్నాం మేడం.
మీకైందా?
నేను చూసుకోలే, ఇంకా చూసుకోలేదు.
మీరు పోయి చూసుకో.
ఈ రైతు వేదిక కాడికి పోతే ఆయన ఏమన్నాడు, నేను బ్యాంక్ కాడికి పోయి చూసుకోలే చూసుకోలే.
బ్యాంక్ దగ్గరికి పోయి చూసుకో. అయినా ఊరికి మళ్ళీ పోము మేము, రాని ఊరికి వస్తాము. రాలే అందుకే ఇప్పుడు వచ్చినాము. రాలేదు. kodangal పోయినాము అప్పుడు, kodangal పోయినాము, kodangal పోయినాము అప్పుడు ఏమైంది? kondareddypalli వస్తే నీకు వస్తే కష్టం ఏమొచ్చింది?
ఏమో తెలియదు.
చెప్పు. ఏదో మాకు దోషింది మేము చేస్తాం, నీకేమి కష్టమైంది? వాళ్ళ బాధ ఎప్పుడు చెప్పమ్మా. నువ్వు రుణమాఫీ అయిందా?
కాలే రెండు లక్షలు ఉన్నాయి మావి ఎల్లయ్య.
మరి రెండు లక్షలు అంటే పైన పైసలు కట్టిరా బ్యాంకుకి?
కట్టినాం కట్టినాము మిత్తి కట్టినాము.
ఎంత కట్టిరు?
పోయినసారి యాభై వేలు కట్టాం, మొన్న మళ్ళీ ముప్పై కట్టి వచ్చినాం.
మరి ఏమన్నారు ఇప్పుడు? ఎందుకు కాలేదంటే మాఫీ? మీరు పోయి అడిగిరా బ్యాంక్ వాళ్ళని అడిగిరా?
అడిగితే కాలేదు అన్నారు. కాలే.
ఈయనని వ్యవసాయ శాఖ అధికారిని
ఇంకా ఆయన అడిగితేనే కాలేదు అని అన్నాడు.
అవుతుందని చెప్పిన వాళ్ళ తర్వాత అయినా
అవుతుంది అని అన్నాడు, కానీ మొన్న చూసుకొస్తే కాలే.
ఎడిపోతున్నారు మీరు చెప్పు.
మేము పనికి పోతున్నాం మేడం, అది కా- కా- అది తోటకాలానికి పోతున్నాం.
ఏం పనికి? తోటగల పోతున్నారా? మీకు రుణం తీసుకురా, లోన్ తీసుకురా, క్రాప్ లోన్?
తీసుకున్న మా ముసలోని పేరు ఉన్నది, కాలేదు అంటుండ్రు. రెండు లక్షలు ఉన్నది, లక్ష రూపాయలు కేసీఆర్ నంగా అయిపోయింది.
లక్ష రూపాయలు కేసీఆర్ ఉన్నప్పుడు అయిందా?
మళ్ళా ఆ, అయ్యింది లక్ష లక్ష అయింది. ఇంకా లక్షకు మళ్ళీ సంవత్సరం రెండు సంవత్సరాలు ఏమో అయ్యింది. అయినాక కాలేదు కాలేదు అంటుర్రు. మా ఆయనకు కారట్లేదు, బియ్యం కారట్లేదు, కాదని అంటుర్రంట.
నువ్వు పోయి కనుక్కున్నారా మీరు?
మా పిల్లగాడు చూస్తూనే ఉండు రోజు.
చూస్తూనే ఉన్నాడా? మరి ఇంతకు అవుతుందంటనా కాదంటనా?
మజంగా తెలియదు మేడం, నాకు ఏం తెలియదు, అవుతుందో కాదో మరి.
ఏ ఊరు మీది ఇంతకి?
ఈ ఊరే kondareddypalli.
kondareddypalli సీఎం ఊరు
సీఎం ఊరు.
తెలుసా మీరు? ఎన్నే పుట్టిండు సీఎం అంటే
తెలిసే తెలిసే మాకు గుర్తే, సీఎం ఊరు అంటే తెలిసే.
తెలుసే.
మరి.
నీకైందమ్మా?
మాకు నలభై వేల రూపాయలు ఉన్నాయి మేడం. మా ఆయన చచ్చిపోయిండు. మా ఆయన చచ్చిపోయినాక రెండు మలకల బ్యాంక్ కాడికి పోయినాం. బ్యాంక్ కాడికి పోతే అది రుణమాఫీ కాలేదు.
ఇంకా గంతే ఉంది అది.
అంతే. ఏమంటారు పోయి అడిగితే ఏమంటున్నారు?
అడిగితే అందులో కట్టాలి అని అంటుర్రు. ఇంకా మేము కట్టలే, మూడేళ్ళు మా ఆయన చచ్చిపోయి రెండెళ్ళి మూడు నడుస్తుంది, ఇంకా మేము కట్టలేదు.
ఎందుకు రెండు మూడేళ్ల నుంచి అయితే కట్టాల్సిన పని లేదుగా, రుణమాఫీ అవుతుంది కదా.
కాలేదు మాది, కాలేదు మేడం మాది.
కాలేదు మేడం,
నలభై వేలే ఉండయి, మా ఆయన చచ్చిపోయి మూడేళ్ళు అవుతుంది, అవి రుణమాఫీ కాలేదు. రెండు రోజులు పోయినాం, ఇంకా ఊకున్నా.
ఏ ఊరు మీది?
kondareddypalli సేమ్ ఊరు మాది.
మీది సీఎం గొప్పగా చెప్పుకుంటున్నారే, మస్తు జోరుగా చెప్తున్నారు.
మా అవును అవును మేడం, మాది అదే ఊరు.
చెప్పుకోవాలి కదా మరి మేడం, ఊకో ఉంటే బాగాలేదు కదా.
సేమ్ ఊరు అంటే మాకు బాగా పొగురుండాలి మేడం మరి.
అంటే మా అసలు మాఫీ కూడా బరాబర్ కావాలంట.
కావాలి, బరాబరి కావాలి మాకెందుకు కాదు, మేము పేదోళ్ళం అయితే ఎందుకు కాదు.
కావాలి కావాలి, బరాబరి కావాలి.
ఉన్నోనికే రెండు రెండు లక్షలు మాపు అయినాక మరి మాకెందుకు కాదు మేడం.
రెండు అవుతున్నాయి, మూడు అవుతున్నాయి.
నలభై వేల రూపాయలు మాపు కాలేదు మాకు.
ఈ పైసలు ఏమన్నా వస్తున్నాయా? రెండు వేల ఐదు వందలు ఆడోళ్ళకి ఇస్తామన్నవి
ఏది రాలేదు, అవేం లేవు.
అవేం లేవు మేడం, అవేం లేవు మాకు.
నీకు మీకు పింఛన్ లేదా?
లేదా మొన్న రా మొన్న రాపిచ్చిన వస్తాయి అంటుర్రు ఇక.
రాపించుకోలేదా? మళ్ళీ మీ ఊరైనా అయితే మీ మీ సీఎం సాబేనా? ఏమ్మా మీకుందా? రో
మాకు రెండు లక్షలు ఉంది, మాపి కాలేదు. నిరుడు అమ్మ యాభై వేలు కట్టిండు మా ఆయన. మళ్ళీ నిన్న మొన్న పోయి ముప్పై వేలు కట్టిండు. ఒక్క రూపాయి కూడా కాలే. మావనికి రోజు ఫోన్ చేస్తే కాలేదమ్మా అని అన్న- అంటున్నాడు.
మా పిల్లలు చూసుకుంటూనే ఉంటారు మేడం.
ఆ, కాలే. ఎల్లయ్య మా ఆయన పేరు.
మీదే ఊరు?
ఇదే ఊరు మాది, సిమేం ఊరు, kondareddypalli.
ఇదే ఊరు అంటే ఏ జోరు ఒక నిమిషం.
ఆ.
మీది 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 అంతా ఒకటే.
మాట్లాడు. మా మాకు పొలం లేదు సార్. మా.
పొలం లేదా?